ఫౌండర్స్, ఈరోజు మనకు వచ్చిన బుల్లెట్ అప్డేట్స్ కొన్ని తెలుసుకుందాం. నిజంగా ఏం జరిగిందంటే మనం ఆశీర్వదించబడ్డాము. తలుపు తెరిచి ఉంది ప్రజలు వెళ్ళేందుకు, అంటే ఇండైరెక్ట్గా హింట్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఓఎస్ వస్తుందని. ఇంకా next, the company is ready to open its door to the public very soon. Product relaunch OnPassive, అంటే పబ్లిక్ కోసము ఆన్పాసివ్ కంపెనీ డోర్లు ఓపెన్ అవ్వబోతున్నాయి దగ్గరలో అని. అదేవిధంగా ప్రోడక్ట్స్ కూడా రీలాంచ్ జరుగుతున్నాయి. ఇంకా క్రిస్ జాన్సన్ సార్ ఏం చెప్తున్నా అంటే, attention India, I'm so very proud of all you for standing with Ash. Never let a few bad apples take away your dreams. I love you all, Chris Johnson. మరి దాని అర్థం ఏదంటే, అటెన్షన్ ఇండియా, యాస్తో కలిసి నిలబడినందుకు మీ అందరికీ చాలా గర్వంగా ఉంది. కొన్ని చెడ్డ ఆపిల్ల మీ కలల నుంచి తీసివేయవద్దు. నేను మీ అందరినీ ప్రేమిస్తున్నాను అని క్రిస్ జాన్సన్ సారు పాజిటివ్గా ఫౌండర్స్కు ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సార్ ప్రతిరోజు ఏదో ఒక మెసేజ్ ద్వారా ఫౌండర్స్ను సంతోషపరుస్తున్నారు. అదేవిధంగా దిల్లాన్ సార్ నుంచి వచ్చిన ఇంకొక మంచి మెసేజ్ ఏదంటే, people will throw stones at you, don't throw them back, collect them all and build an empire. చూడండి, దిల్లాన్ సార్ కూడా మంచి మెసేజ్ అయితే చెప్పడం జరిగింది. మరి దీని అర్థం ఏదంటే, ప్రజలు మీపై రాళ్ళు రువ్వుతారు, వాటిని వెనక్కి విసిరేయకండి, వాటన్నిటినీ సేకరించి ఒక సామ్రాజ్యాన్ని నిర్మించండి. అంటే దాదాపు మన ఆన్పాసివ్లో మనం నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం కాబట్టి ప్రజలు కామెంట్ చేస్తారు, వాటిని అలా పెట్టుకొని మన సక్సెస్ చూపించండి అని చెప్తున్నారు. ఇంకా while everyone else are busy in proving us wrong, there is a man behind OnPassive standing tall. Salute to Mister Ash Mufareh, we are going to win. నిజంగా ఇది కూడా ఒక పవర్ఫుల్ మెసేజ్ అని చెప్పవచ్చు. అంటే ఇది ఖచ్చితంగా యాస్ సార్కు గొప్పదనం అనేది తెలియజేస్తుంది. మరి మనల్ని తప్పు అని నిరూపించడంలో అందరూ చాలా బిజీగా ఉండగా వెనుక ఒక వ్యక్తి ఆన్ ప్యాసివ్గా నిలబడి ఉన్నాడు. మరి మిస్టర్ యాష్ ముఫరే సెల్యూట్, మేము గెలవబోతున్నాం. చాలామంది యాస్ సార్ను నిరాశపరచడం, అదేవిధంగా కొన్ని ఇబ్బందులు పెట్టడం అలాంటివి జరిగాయి. కానీ యాస్ సార్ ఒక్కడు ధైర్యంగా నిలబడి మనందరినీ గెలిపించబోతున్నాడు.
ఇంకా very soon the world going to get a new wonder A I technology which will amaze the world. The name of that wonder is OnPassive అని మన ఓ మీడియా అనేది పవర్ఫుల్గా ఆన్ ప్యాసివ్ గురించి ఈ వాక్యాలు చెప్తూ ఉంది. దాని అర్థం ఏదంటే అతి త్వరలో ఆశ్చర్యపరిచే కొత్త అద్భుత ఆల్ ఏఐ టెక్నాలజీని ప్రపంచం పొందబోతుంది. మరి ఆ అద్భుతం పేరు అదేవిధంగా నిష్క్రియాత్మకమైనది ఏదంటే మన ఆన్పాసివ్ అని ఓ మీడియా చెప్పడం జరిగింది. ఇంకా ఇవన్నీ ఫైనల్గా మనం ఆలోచిస్తే I will say it again any time, are you ready for the O S? O S కోసం సిద్ధంగా ఉన్నారా ఫౌండర్స్? ప్రియమైన ఫౌండర్స్ అండ్ అఫిసిలియేట్స్ అందరికీ శుభ సాయంత్రం. ఆన్ ప్యాసివ్ నిరీక్షణ మరియు ఓపిక యొక్క కాలం దాదాపు ముగిసింది. మరి మా సీఈఓ మరియు అతని బృందం ఇరవై రోజుల నుండి ఎటువంటి కమ్యూనికేషన్ లేకుండా హిస్టారికల్ ప్లాట్ఫామ్ను ప్రపంచానికి తీసుకురావడంలో ఎంతో బిజీగా ఉన్నారని మనం అర్థం చేసుకోవాలి. మన సీఈఓ యొక్క విజన్ మరియు మిషన్ను పూర్తి చేయడానికి తదుపరి చర్యలు ఏం తీసుకుంటాయో చూడటానికి మనందరం ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉండాలి. మేము మా సీఈఓ మరియు అతని టీం కంపెనీకి మద్దతుదారులు ఇవ్వడానికి ఎటువంటి సంకోచం లేదు. కానీ ప్రధాన సృష్టికర్త, ఆవిష్కర్త మరియు అందించేది మా సీఈఓ యాష్ సార్ మరియు అతని బృందం. మరి మా మద్దతుతో సీఈఓ మరియు అతని బృందం సరైన దిశలో పనులు చేయడానికి ప్రేరణ మరియు సానుకూల శక్తిని పొందుతారు. మరి మేము తిరిగి కూర్చొని తదుపరి అప్డేట్ లేదా దృశ్యం కోసం మనందరికీ ఏం జరుగుతుందో చూడాలి. ఇన్నేళ్లుగా మేమంతా ఎదురు చూసాం. ఇప్పుడు విజయంతో విజయం సాధించే సమయం ఆసన్నమైంది. మరి అందరికీ అన్ని శుభాలు జరగాలని కోరుకుంటున్నాను. రాబోయే గొప్ప రోజు కోసం సిద్ధంగా ఉండండి. జై ఆన్పాసివ్, జై యాష్ ముఫరే సార్.